హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో tholi ekadasi eppudu వచ్చింది, ఏకాదశి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలైతే తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అంటారు. ఈరోజు యోగ నిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల పాటు మన పీఠాధిపతులు ప్రజలందరూ కూడా చాలామంది చాతుర్మాస దీక్షని స్వీకరించి భక్తి శ్రద్ధలతో పూజలైతే నిర్వహిస్తూ ఉంటారండి. ఇప్పుడైతే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో tholi ekadasi తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుందో తెలుసుకుందాము. ఏకాదశి తిథి ప్రారంభం జూలై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషములకైతే ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి ఎప్పుడు ముగుస్తుంది అంటే జూలై ఆరు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకైతే ముగుస్తుంది. మనకు సూర్యోదయానికి ఏకాదశి తిథి ఆదివారం రోజు ఉంది కాబట్టి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజునైతే మనము తొలి ఏకాదశిని నిర్వహించుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.